చాలా బాగుందండి.
డిఫరెంట్గా ఉంటాయి, మెత్తగా ఉంటుందండి.
బాగుందండి. క్వాలిటీ బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది రామాంగో అండి. క్లాత్ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం పళ్ళు సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓ పళ్ళు సూపర్ అండి. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడండి.
కాంబినేషన్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్, క్లాత్ చాలా బాగుంటుందండి.
ఓ కాంట్రాస్ట్
చాలా బాగుంటుందండి.
కలర్ చార్ట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఎక్సలెంట్ అండి. దీని కలర్ కాంబినేషన్ బాగుంది. రిపీట్ రిపీట్ అడుగుతారండి, చాలా బాగుందండి.
రిపీట్ ఆర్డర్ అండి, చాలా బాగా వెళ్తుంది.
కానీ ఇక్కడికి వస్తే ఇంకా చాలా డిజైన్స్. ట్రెండ్ ఏంటంటే థ్రెడ్ వర్క్ కదండి.
చాలా డిఫరెంట్గా ఉంటాయి, కలర్స్ బాగుంటాయండి. మీకు పట్టు చీరలు కూడా మంచి డిజైన్స్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వచ్చిందండి సరే. Friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east gate road లో మూడో గేట్ లో ఉన్న శ్రీ విజయ గణపతి శారీస్ షాప్ నెంబర్ యాభై నాలుగుకి వచ్చామండి. ఇక్కడ మొత్తం అంతా హోల్సేల్ ఉంటుందండి. Fancy sarees, high fancy sarees, daily wear sarees, అలాగే కాటన్ శారీస్, సింథటిక్ శారీస్, ఇలా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. మనకు మంచి క్వాలిటీ, మేము మా ఏరియాలో మంచి క్వాలిటీ సేల్ చేయగలము అన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇక్కడ క్వాలిటీ. ఓన్లీ హోల్సేల్ అండి, నో రిటైల్ అండి. వీడియోలో అయితే కాస్ట్లు చెప్పలేదండి, ఎందుకంటే రీసేలర్స్కి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కాస్ట్లు చెప్పలేదండి. మనకు మీకు ఎవరైనా రీసేలర్స్ ఉంటే ఆన్లైన్ రీసేలర్స్ కానీ, లేకపోతే షాప్స్ వాళ్ళు కానీ, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా సరే మాకు మంచి క్వాలిటీ, ఇక్కడ వీడియోలో చూపించిన క్వాలిటీ మాకు సేల్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వాట్సాప్ పెట్టి కాస్ట్ అనేది చెప్తారండి. కానీ మేము వీడియోలో కొన్ని ఐటమ్సే చూసామండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీ ఉందండి. కొత్త కొత్త మోడల్స్, శ్రావణం కలెక్షన్ అంతా వచ్చేసిందండి ఇక్కడ. మనం ఇప్పటి వరకు ఎక్కడా కూడా చూడని కలెక్షన్ అంతా వచ్చేసిందండి. చూడండి, మనం ఈ కలెక్షన్ అంతా కూడా రామ్యాంగో అండి. మీరు సేల్ చేయగలిగి అంత కాస్ట్ లోనే వచ్చేసిందండి రామ్యాంగో మష్రూమ్. మీరు ఎంతకైతే సేల్ చేయగలరో అంత కాస్ట్ లోనే వచ్చేసినాయి అండి. ఇక్కడ అన్ని కూడా మంచి మంచి కొత్త ఐటమ్, శ్రావణం ఐటమ్ అంతా వచ్చేసిందండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్ని చూద్దాం. Hi sir.
నమస్తే అండి, మాది శ్రీ విజయగణపతి శారీస్ అండి. హోల్సేల్ ఎక్కువ అమ్ముతామండి. మీకు ప్రతిదీ కూడా సెట్ వైజ్ ఐటమ్ ఉంటుంది. రీసెలర్స్ మంచి ఐటమ్ ఉంటుందండి. శ్రావణ మాసం కొత్త మోడల్స్ వచ్చాయండి. మీకు ఐటమ్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి, క్రంచీ క్వాలిటీ మీద వస్తుంది. బ్లౌజ్ వర్క్ ఏమో స్టోన్ వర్క్ వస్తుంది, ఇలా మగ్గం వర్క్ అండి.
మగ్గం వర్క్ వచ్చిందండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉంటుంది.
అవునండి,
సిక్స్ కలర్స్ సెట్ తీసుకోవాలండి.
గోల్డ్ కలర్ లో బుటీస్ వచ్చాయండి, స్టోన్స్ లాగా వచ్చాయండి.
బుటీస్ వస్తాయండి. అవునండి, ప్రజెంట్ శ్రావణ మాసానికి ఇది బాగా వెళ్తున్నాయండి ఇప్పుడు.
ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది, బాగా వెళ్తుందండి. అవునండి,
అంటే అమ్ముకోవడానికి వీలుగా ఉంటాయి. కాస్ట్ మేము కాస్ట్ ఏది కూడా రివీల్ చేయమండి, మళ్ళీ హోల్సేలర్లకి ఇబ్బంది అవుతుందని.
అవునండి. ఓన్లీ హోల్సేలే కదండి ఇక్కడ.
ఓన్లీ హోల్సేల్ అండి, సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది ఒక మోడల్ అండి. ఇంకా వెరైటీ ఉంటాయి చూపిస్తాను. సిక్స్ కలర్స్ ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి, బిర్యానీ వాడిది. క్లాత్ బాగా సుపీరియర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, కొత్త మోడల్ అండి.
ఇది కూడా కొత్త మోడల్ అండి.
ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి,
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అవుతుంది, క్లాస్గా ఉంటుంది. క్లాత్ చూడండి చాలా స్మూత్ వస్తుందండి, మెత్తగా వస్తుందండి.
క్లాస్గా ఉంది. అవును, మెత్తగా ఉందండి.
బిర్యానీ కూడా ఇలాగా ఫైవ్ కలర్స్ అండి.
ఇలా ఫైవ్ సెట్ తీసుకోవాలండి.
షర్ట్కి ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్.
వీటిలో కూడా సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయండి, మోడల్స్ మారుతూ ఉంటాయండి. ఇది ఒక డిజైన్ అండి. ఇందులో హోల్సేల్ వాళ్ళకి ప్రైజెస్ బాగుంటాయండి, రీసేలర్స్ చాలా బాగుంటాయి. ఇంటి దగ్గర సేల్స్ చేసే వాళ్ళకి, లేడీస్కి బుకింగ్ సౌకర్యం కూడా ఉంటుంది మా దగ్గర. ఏదైనా కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఐటమ్ చాలా బాగుంటుంది.
మినిమం బిల్ ఎంత ఉండొచ్చండి?
మినిమం టెన్ థౌజండ్ అండి బుకింగ్ చేయాలంటే.
ఓకే అండి,
మామూలు వాళ్ళు వచ్చి కొనుక్కుంటే ఒక సెట్ కావాలన్నా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. టెన్ థౌసండ్ అంటే ఏముందిలేండి, రెండు మూడు సెట్లు అంటే అయిపోతుంది.
పెట్టుబడి చేయాలి అయిపోతుందండి, అంతే అండి.
అవునండి, అవును, మారుతుంటాయండి మోడల్.
మోడల్ అయితే బాగుంటాయండి, ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటాయండి. ఇప్పుడున్న మోడల్ అంటే మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుందండి.
అవునండి, అవును.
మామూలుగా ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నాయి మాత్రం చూపిస్తున్నాను. ఇది ఒక మోడల్ అండి. ఇది విరానికాలో ఉన్నాయండి, డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ ఏమో మీకు ఇలాగ జింక డిజైన్ వస్తుంది.
అవునండి.
పైన ఏమో డిజిటల్ అండ్ జెరీ బుట్ట అండి, వీవింగ్ అండి, జెరీ వీవింగ్ వస్తుంది అండి.
జరి జరీ వీవింగ్ వచ్చిందండి.
పళ్ళు కూడా చాలా క్లాస్గా ఉంటుందండి, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు బాగుంది.
శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా బుట్టి వస్తుందండి.
బ్లౌజ్ బొటి
హ్యాండ్స్కి ఏమో ఇలా కలంకారీ స్టైల్ జింకలు వస్తాయండి.
హ్యాండ్స్కి బాగా వచ్చిందండి,
క్లాస్గా ఉంటుందండి మోడల్,
చాలా బాగుందండి.
డిఫరెంట్గా ఉంటాయి. ఇవి సిక్స్ సెట్ అండి. మా డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
మారినాయి డిజైన్స్.
ఇది ఒక డిజైన్ అండి అంతే.
ఓకే ఓకే ఓకే, డిజైన్లు మారినాయండి. కరెక్ట్ అండి.
ఇవి ఆరు ఆరు డిజైన్స్ వస్తాయండి, ఆరు ఆరు కలర్స్ అండి.
అవునండి, ఆరు ఆరు డిజైన్స్ వచ్చాయి, కలర్స్ వచ్చాయండి, బాగున్నాయండి.
బాగుంటుందండి ఐటమ్.
ఇటువంటి బాగా సేల్ అయిపోతాయండి. లైట్ వెయిట్ కూడా ఉందండి శారీ, చాలా లైట్ వెయిట్ అండి.
అవునండి, ప్రజెంట్ ప్యూర్ లైట్ వెయిట్ అండి, క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి, ఓన్లీ హోల్సేల్ కాబట్టి కాస్ట్లు చెప్పట్లేదండి, నో రీటైల్ అండి. అంటే రీసేలర్స్ మళ్ళీ తీసుకెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడతారు, మళ్ళీ వాళ్ళు సేల్ చేసుకోవాలి కదా అన్నట్టుగా కాస్ట్ అయితే చెప్పట్లేదండి, ఓన్లీ హోల్సేల్.
ఇది ఒకటి మోడల్ అండి, జార్జెట్ అండి, వీవింగ్ బార్డర్ వస్తుంది. మీకు బెంగళూరు జార్జెట్స్ వస్తున్నాయి చూసారా, ఆ స్టైల్ అండి.
అవునండి, అవునవును,
క్లాత్ చూసుకోండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, మెత్తగా ఉంటుందండి.
డిఫరెంట్గా ఉంది, మెత్తగా బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది పళ్ళు అండి,
పళ్ళు కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అండి. ఇదిగోండి, జెరీ లైన్స్ వస్తుంది.
లైన్స్ వచ్చాయండి, జరీ లైన్స్ వచ్చాయండి. శారీ క్వాలిటీ బాగుందండి.
మెయిన్ క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్ అండి.
అవును, క్వాలిటీ బాగుందండి.
ఎందుకంటే మీకు శ్రావణ మాసం ఎక్కువ కూడా క్యాట్లాగ్ ఐటమ్ పోతుందండి. క్యాట్లాగ్ ఐటమ్స్లో కూడా మంచి ఐటమ్స్ వచ్చాయండి.
మంచి ఐటమ్.
ఇది ఒక మోడల్ అండి, సిక్స్ థర్టీ అండి ఇది.
మీటరింగ్ ఎలా ఉంటుందండి?
అంటే ఒక్కొక్క బ్రాండ్ని బట్టి ఉంటాయండి. ఈ సిక్స్ థర్టీ అండి, వేరే కంపెనీలో సిక్స్ మీటర్స్ ఉండొచ్చు, అది బ్రాండ్ని బట్టి. అన్నీ సిక్స్ థర్టీ ఉంటాయని చెప్పు.
బ్రాండ్ బట్టి అదే
సిక్స్ థర్టీ క్వాలిటీని బట్టి, బ్రాండ్ని బట్టి. ఇది కస్తూరి అండి, సిక్స్ థర్టీ వస్తుంది కంపల్సరీ. అలాంటి ఇందులో కూడా మీకు ఐదారు డిజైన్స్ వస్తే శాంపిల్ ఒకటే చూపించానండి మీకు. ఇది ఒక మోడల్ అండి, మార్ష్ మలోలో వస్తుంది. ఇలా ఎయిట్ కలర్ డిజైన్స్ అండి, అండ్ ఎయిట్ సెట్ ఇలా వస్తుంది.
బాగుందండి. ఈ సెట్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
చాలా కలంకారీ స్టైల్ వస్తుందండి, గొల్లబామల స్టైల్.
అవును, కలర్స్ కూడా బాగున్నాయండి.
ఎయిట్ కూడా డార్కే అండి.
బ్యాక్ స్టాక్ వచ్చింది, బాగున్నాయండి.
ప్రజెంట్ ఇది రిపీట్ రిపీట్ మీద వెళ్తున్న ఐటమ్ అండి. మన రీసెల్లర్స్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి,
బో డిజైన్ బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి.
డిజైన్ క్లాస్ అండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. మొత్తం ఇలా సేల్ అయిపోతాయండి.
ఇటువంటివి అయితే బాగా సేల్ అయిపోతాయండి.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బుటీ డిజైన్ వస్తుంది.
కాంట్రాస్ట్ బుట్టి డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుందండి.
పళ్ళు ఇదండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
గొల్లబామల డిజైన్ పెద్దది వచ్చిందండి పళ్ళు.
అవునండి, ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ సెట్ తీసుకోవాలండి, లూజ్ ఉండదు. ఇది ఒక మోడల్ అండి.
ఈ సెట్కి నాలుగే వస్తాయండి.
ఇందులో నాలుగే వస్తాయండి. ఇందులో డిజైన్స్ మారిపోతాయండి.
ఓకే అండి.
క్లాత్ చాలా బాగుంటుందండి,
సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
డిజైన్ మారిపోతుందండి. ఇది కూడా బాగుంటుందండి.
బాగుందండి.
ఇది పళ్ళు,
శారీ మెత్తగా ఉందండి.
ప్యూర్ క్రేప్ జార్జెట్ అండి. ఇది
బాగుందండి శారీ, చాలా మెత్తగా ఉంది.
మెయిన్ క్లాస్గా ఉంటుంది. ఇలా ఫోర్ ఫోర్ సెట్ కాబట్టి సింపుల్గా ఉంటుందండి.
అవునండి.
డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ వస్తాయండి, బాగా వెళ్తుందండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసం కొత్త స్టాక్ అండి. ఇది
కొత్త స్టాక్ వచ్చిందండి. మోడల్స్ కూడా కొత్త మోడల్స్ వచ్చాయండి అన్ని కూడా.
కొత్త మోడల్స్ అండి ప్రతి ప్రతిదీ కూడా. ఇది రామాంగో అండి. ఇది ఎయిట్ కలర్స్ ఉంటాయండి. ఇంకా బేల్ నుంచి బయటికి తీయలేదు, స్టాక్ వస్తుంది.
సెట్కి ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
చాలా బాగుందండి.
క్లాత్ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి.
ఇవి సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయి అంటారా?
మారుతాయండి. నేను శాంపుల్గా ఒకటి చూపించానండి.
అవునండి.
ఇంకోండి మీకు ఇలా వస్తాయి. ఇలా సెట్ టు సెట్ డిజైన్ మారిపోతాయండి. ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇదో డిజైన్ వచ్చిందండి.
అవునండి, మొత్తం పళ్ళు సూపర్ ఉంటుందండి.
ఓ పళ్ళు సూపర్ అండి, చాలా బాగుందండి.
శాంపుల్కి ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తున్నాం అంతే.
చూపిస్తున్నారండి. దాంట్లోనే ఇదో డిజైన్, ఇదో డిజైన్, అలా డిజైన్స్ వస్తుంటాయి.
డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఎయిట్ వస్తాయండి.
సెట్కి ఎయిట్ వస్తాయి అంటారా? పళ్ళు ఎక్సలెంట్ అండి.
బార్డర్ కూడా చాలా బాగుంటుందండి.
అవునండి, బాగుందండి.
శారీ ఇలా వస్తుందండి.
సెట్కి ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బుటీ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ బుట్ట డిజైన్ ఇచ్చాడండి.
హ్యాండ్స్కి ఏమో ఫ్లవర్.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడండి.
అవునండి, బాగుంటుందండి.
టజిల్స్ వచ్చాయండి. బాగుందండి సారీ.
మెయిన్ క్లాత్ హైలైట్ అండి.
అవునండి, రామ్యాంగో కదండి క్లాత్ బాగుందండి.
రామంగో క్లాత్ చాలా బాగుంటుందండి.
అవునండి,
మంచి అన్ని స్మూత్ క్వాలిటీస్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇంకా మిగతా ఫోర్ కూడా ఉంటే చాలా బాగుంటాయండి.
కలర్ చార్ట్ చాలా బాగుందండి కలర్ చార్ట్.
రీసేలర్స్ చాలా బాగుంటుందండి.
అవునండి.
క్రేప్ స్టైల్ వస్తుంది. సిక్స్ కలర్స్ సెట్ అండి ఇది. ప్లెయిన్ వచ్చి స్టోన్ అండి, డిజిటల్ ఇస్తాడండి మీకు.
బ్లౌజ్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ బాగుందండి, క్లాస్లో ఉందండి.
చాలా క్లాస్గా ఉందండి. బ్లౌజ్ స్టైల్ ఎక్సలెంట్ అండి. ఇది క్వాలిటీకి అది చాలా క్లాస్ అండి.
బ్లౌజే ఉంటుందండి నూట యాభై. మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
మీటర్ బ్లౌజ్ అండి.
మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
ఇవి ఇవి కూడా మీకు లైట్ అండ్ డార్క్ చార్ట్ మారిపోతుంది.
ఓకే అండి. ఆహా, అవునండి.
ఈ సిక్స్ కన్నా కాదు, చాలా బాగుంటుంది, మారిపోద్దండి.
ప్రతి సెట్ సెట్కి కలర్ చార్ట్ మారిపోతుందండి.
ఇదిగోండి దేనికి అది మ్యాచింగ్ అనమాట మీకు.
మ్యాచింగ్. బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాడండి.
చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర సేల్స్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. హోల్సేల్ షాపుల వాళ్ళకి అంటే ఐటమ్ ఒకటి సెట్ మేము కొన్నే చూపించగలం.
అవునండి. అవునవును.
షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీ ఉంటుందండి. ఇది కాంట్రాస్ట్ వర్క్ అండి. ఇప్పుడు ఇలా లేటెస్ట్గా వస్తుంది ఇప్పుడు ప్రెసెంట్.
బాగుందండి ఇది.
క్లాస్గా ఉంటుందండి.
లేటెస్ట్ గానే వచ్చిందండి ఇది. చాలా బాగుందండి.
వర్క్ బ్లౌజ్ బాగుంటుందండి. ఫుల్ వర్క్ మీకు ఇలాగా త్రీ డి కలర్ మ్యాచింగ్ అండి.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చినట్టుందండి.
మొత్తం థ్రెడ్ వర్క్ అండి.
కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడండి, చాలా బాగా ఇచ్చాడండి.
కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఫుల్ లైట్ వెయిట్ అండి.
అవును, బాగా లైట్ వెయిట్ అండి. ఏదో అసలు వెయిట్ లేదండి, పేపర్ వెయిట్ లా ఉందండి.
అసలు వెయిట్ ఉండదండి, వెయిట్లో ఉంటుందండి.
ఇది కొత్త మోడల్ అండి, కొత్త మోడల్ బాగుందండి.
కొత్త మోడల్ అండి. సిక్స్ కలర్స్ ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది ఒక మోడల్ అండి.
ఓకే అండి.
దీంట్లోనే ఇంకా కాస్ట్ పెరిగే కొలది మోడల్స్ మారిపోతాయి, ఇలాగా ఇంకా హెవీ వస్తాయి అన్నమాట అండి.
ఆహా ఆహా ఓకే అండి.
ప్రజెంట్ ఇది ఉందండి, అవి కూడా వస్తూ ఉంటాయండి.
అవునండి.
ఇంకోండి సిక్స్ కలర్స్ ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే అండి.
ఏది కూడా మీకు రేట్ రివీల్ చేయట్లేదండి.
అవునవును.
రీసెల్లర్స్కి ఇబ్బంది అవుతుంది కదా అని మేము ఏది కాస్ట్ చెప్పట్లేదు. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి మాకు కాస్ట్ అడగండి, చెప్తాం.
ఓకే అండి.
ఎక్కువ నైంటీ పర్సెంట్ షాప్ విజిట్ చేస్తే అండి మీకు వెరైటీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందండి.
అవునండి. అవునండి.
మోడల్స్ ఎక్కువ ఉంటాయండి.
మన వీడియోలో చూసినా కానీ ఇంకా చాలా వెరైటీ ఉంటుంది కాబట్టి చూడొచ్చు.
ఇది ఒక మోడల్ అండి. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయి. పైన ఉంది స్టాక్. మీకు మామూలుగా శాంపుల్కు ఫోర్ కలర్స్ చూపిస్తానండి.
నాలుగు చూస్తున్నాం. ఇదంతా కూడా ఇక్కత్త డిజైన్ వచ్చింది.
అవునండి,
ఫ్యాబ్రిక్ ఏంటంటే అండి ఇక్కత్త డిజైన్లో బాగుందండి సారీ.
మస్లిన్ కాటన్ అని చెప్పేసి చాలా బాగుంటుందండి.
మస్లిన్ కాటన్ బార్డర్ జరీ బార్డర్ వచ్చిందండి.
హెవీ. ఇది పళ్ళు అండి, పోచంపల్లి అండి.
పళ్ళు మొత్తం అంతా కూడా ఇక్కత్తే అండి.
ఇది ప్యూర్ ప్యూర్ స్టైల్ అండి. ఇంకంతా మీకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ అండి, బార్డర్ వస్తుంది.
ఓ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి. బాగుందండి. లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా లైట్ వెయిట్ అండి.
ఫుల్ లైట్ వెయిట్ అండి, డిఫరెంట్గా ఉంటుంది మోడల్.
అవునండి. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఎయిట్ కలర్స్ వస్తాయండి. ప్రజెంట్ మీకు ఫోరే చూపించాను, ఎయిట్ పైన స్టాక్ ఉందండి.
అవునవును.
ఇది ఒక మోడల్ అండి. క్వాలిటీ డిఫరెంట్ వస్తుంది, బాగా వెళ్తుందండి ఐటమ్.
శ్రావణానికి మాత్రం మొత్తం అన్ని కూడా కొత్త స్టాక్ వచ్చిందండి.
డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి.
కొత్త డిఫరెంట్ మోడల్స్ అన్ని వచ్చేసేయండి.
ఇప్పుడు ఉన్న మట్టుకే పెడుతున్నామండి, ఇంకా చాలా వెరైటీ ఉందండి, ఇంకా వెరైటీ వస్తూనే ఉంటుందండి.
ముందు ముందు ఇంకా వెరైటీ వస్తుందండి.
క్లాత్ కూడా చూడండి, అసలు పైపింగ్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఇదేమో మగ్గం వర్క్ వచ్చిందండి, లేస్ లా ఇచ్చాడండి, పైపింగ్ బార్డర్. ఇది క్లాత్ డిఫరెంట్ గా వచ్చిందండి.
క్లాత్ డిఫరెంట్ అండి,
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ వచ్చిందండి.
లైట్ వెయిట్ వస్తుంది. సిక్స్ కలర్స్ సెట్ అండి, చాలా బాగుంటుంది మోడల్ వచ్చి, క్లాస్ ఐటమ్ అండి.
అవునండి, లైట్ వెయిట్ వచ్చిందండి. కలర్ కలర్స్ కూడా అన్ని బాగున్నాయండి.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి అన్ని కూడా, చాలా నీట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ మార్ష్మలో బార్డర్ బాగుందండి.
మార్ష్మలో స్టైల్ మీకు బార్డర్ చూడండి, వీవింగ్ బార్డర్. ఇది కూడా జరీ బుటాస్ అండి, ఇవన్నీ కూడా వీవింగ్ బుటాసే వస్తాయండి.
అవును, జరీ వీవింగ్ లోనే ఈ బుటాస్ వచ్చాయండి.
అండి క్లాత్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ప్యారెట్ డిజైన్ వచ్చిందండి, బాగుందండి.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది కూడా మీకు బార్డర్ వచ్చి వీవింగ్ అండి, చాలా నీట్గా ఉంటుందండి.
వీవింగ్ అండి. అవునండి, బ్లౌజ్ ఎక్సలెంట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, మెయిన్ Quality highlight.
అవునండి. ఇలా సిక్స్ డిజైన్స్, సిక్స్ కలర్స్ వచ్చాయండి.
అవునండి, డిజైన్స్ మారిపోతాయండి, కలర్స్ మారిపోతాయి.
మనకు సెట్ సెట్ కి డిజైన్స్ మారుతాయి అంటారా?
ఇది ఒక మోడల్ అండి, క్రంచీలో మల్టీ కలర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి. డబుల్ షేడ్ వచ్చిందండి,
డబుల్ షేడ్ వస్తుందండి, వర్క్ బాగుంటుంది, మొత్తం అలా ఫుల్ వర్క్ వస్తుందండి, లైట్ వెయిట్ అండి.
బాగుందండి. లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ లేదు శారీ.
మీకు ఇందులో కూడా డిజైన్స్ కలర్ చార్ట్ అన్ని మారిపోతాయండి. మీకు సింగిల్ ఆర్ చార్ట్ చూపిస్తాం. ఇది ఏదైనా మా దగ్గర సెట్ వైజే తీసుకోవాలండి,
అవునండి. కలర్ చార్ట్ కూడా బాగుందండి, చాలా బాగుందండి.
చాలా బాగుంటుందండి. రేట్ ఏది కూడా రివీల్ చేయట్లేదండి మేము,
ఎప్పుడు ఏ వీడియోలోనే కాస్ట్ చెప్పలేదండి, ఓన్లీ హోల్సేల్ కాబట్టి ఇంకా రిటైల్ లేదు కాబట్టి కాస్ట్ అయితే చెప్పట్లేదండి.
మేము చెప్పమండి చెప్పమండి ఏదైనా
రీసెలర్స్ ఎవరైనా ఉంటే మీకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే వాళ్ళే చెప్పేస్తారండి కాస్ట్.
కాస్ట్ చెప్తామండి. ఇది ఒక మోడల్ అండి. లాస్ట్ టైం ఇది బంగారం అని చెప్పి వచ్చేదండి మోడల్.
దానికి బ్లౌజ్ వర్క్ ఉండేది కాదు, ఇప్పుడు బ్లౌజ్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ వర్క్ ఇచ్చాడండి.
చాలా బాగా సేల్ అవుతుందండి. ఇది కూడా
ఇది కూడా లైట్ వెయిట్ లో వచ్చిందండి.
లైట్ వెయిట్ వస్తుందండి. ప్రజెంట్ ఏదైనా కూడా లైట్ వెయిట్ అండి.
సిల్వర్ జరీ.
ఇది సిల్వర్ జరీ అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
అవునండి, సిల్వర్ జరీ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది, టజిల్స్ వచ్చాయండి. బ్లౌజ్ వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ వర్క్ చాలా బాగుంటుందండి. ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా ఎయిట్ కలర్స్ సెట్ వస్తుందండి.
క్యాటలాగ్ ఇలా ఉంటుందండి.
అవునండి
బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఇలా ఉంటుంది.
అవునండి. ఎయిట్ ఎయిట్ డిజైన్స్ వస్తాయండి.
ఎయిట్ డిజైన్స్, కలర్స్ కూడా బాగున్నాయండి.
చాలా బాగుంటుందండి ఐటమ్, బాగుంటాయండి.
ఈ శారీ ఏంటంటే కట్టుకుంటేనే బాగుంటుందండి, బాగుంటుంది.
అవునండి. ఇది ఒక మోడల్ అండి క్రంజీలోనే. ప్రజెంట్ ఇదే ప్రజెంట్ ప్లెయిన్ వచ్చి శారీ బ్లౌజ్ వర్క్ వచ్చాయి ఇప్పుడు మోడల్ అండి.
అవునండి,
దీనికేమో ఇలా చాలా బాగుంటుంది వర్క్, బార్డర్ వర్క్ అండి.
థ్రెడ్ బార్డర్ వచ్చిందండి. ఇదంతా ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. సిల్వర్ లో ఇలా వర్క్ వచ్చిందండి.
సిక్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ మగ్గం వర్క్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ మగ్గం వర్క్ వచ్చిందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఎక్సలెంట్ అండి. దీని కలర్ కాంబినేషన్ బాగుందండి,
బాగుంటుందండి అన్నీ. ఇంకా ఏ శారీకి ఆ శారీ కాంబినేషన్స్ బాగుంటాయండి.
బాగుందండి. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ వచ్చిందండి.
ప్రతి దానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా దేనికది కాంబినేషన్ బాగుంటుందండి.
అవునండి, కాంబినేషన్ బాగుంది, లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా బాగుందండి.
అవునండి. ఇలాంటి చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇందులో డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి, వర్క్ మారిపోతూ ఉంటాయండి. చాలా వెరైటీ ఎప్పటికప్పుడు ఉన్నాయి మోడల్స్ అప్పుడు.
అవునండి, ఇటువంటి బాగుంటాయండి. ఆఫీస్ వేర్గా కానీ, జర్నీస్ కానీ, పార్టీస్ కానీ, ఫంక్షన్స్ బాగుంటాయండి.
చాలా క్లాస్.
చాలా బాగుంటాయి.
అవునండి
లైట్ వెయిట్ గా ఉన్నాయి, నీట్ గా సింపుల్ గా ఉంటాయండి.
అవునండి. ఇది ఒక మోడల్ అండి, అభిరామి వాడిది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్, మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి ఫ్రెంచ్ క్వాలిటీ మీద. ఈ సంవత్సరం ఇప్పుడు ఎక్కువ ఈ క్వాలిటీ అండి, ఫ్రెంచ్ క్వాలిటీ
ఈ సంవత్సరం అంతా కూడా టూ కలర్స్ లో వస్తున్నాయేమో అండి.
వస్తాయండి ఇప్పుడు శ్రావణ మాసానికి. Half and half style చీర అదిరిపోద్దండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇంకా మొత్తం కూడా.
Half and half style చీర చాలా బాగుంది. ఫుల్ అంతా కూడా బుటా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
అంతే అండి.
ఇలా కట్ వర్క్ బార్డర్ లోని బాగుందండి శారీ అంతా కూడా.
కట్ వర్క్ బార్డర్లో చాలా క్లాస్గా ఉంటుందండి శారీ.
అవును, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ చాలా నీట్గా ఉంటుందండి. సిక్స్ కలర్స్ అండి. ఇలా సెట్ వైజే తీసుకోండి,
వీటిలో సెట్ సెట్ కి వర్క్ డిజైన్ అనేది మారుతుంటుంది అంటారా?
మారుతుందండి. అండి సెట్ సెట్కి మారుతుంది
ఓకే, ఎవరికి సెట్ ఇష్టమైతే అది తీసుకోవచ్చు.
తీసుకోండి.
ఎవరు బాగున్నాయండి.
ఇది ఒక మోడల్ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది.
ఇది కూడా repeat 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 అడుగుతాను.
repeat order అండి, చాలా బాగా వెళ్తుందండి.
చాలా బాగుందండి చూడండి. అసలు పట్టు శారీ అన్ని పని చేయదండి.
అలా ఉంటుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
బాగుందండి శారీ. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి, రిచ్ పళ్ళు బాగుందండి.
అవునండి. బ్లౌజ్ ఇలాగండి, బూటీ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బుట్ట డిజైన్ వచ్చిందండి, నీట్గా ఉందండి.
చాలా నీట్గా ఉంటుందండి కలర్.
అలా కానీ వెయిట్ కూడా లేదండి, బాగుందండి, చాలా బాగుంది.
వెయిట్ లెస్ అండి, స్మూత్ అండి, ప్యూర్ జార్జెట్ స్టైల్లో వస్తుందండి.
ఈ మీనాకారి వీవింగ్ వచ్చిందండి, బాగుంది.
అవునండి. సిక్స్ కలర్స్ సెట్ అండి, ఉంటుంది.
సిక్స్ కలర్స్ కూడా ఎక్సలెంట్ అండి, మంచి కలర్స్ అండి.
ఎక్సలెంట్గా ఉంటుందండి. అది
వీటిలో ఇప్పుడు సెట్ సెట్ కి డిజైన్ మారుతుందంటారా?
మారుతాయండి ప్రజెంట్.
ఇంకా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మీ దగ్గర శ్రావణానికి వచ్చిన మోడల్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
డిఫరెంట్గా ఉంటాయండి మోడల్స్ అనేవి.
ఇవి ఎవరైనా సరే తీసుకెళ్తే వెంటనే సేల్ అయిపోతాయండి.
ఎక్సలెంట్.
అంత వెరైటీ, అంత మోడల్స్ ఉన్నాయండి. మనం వీడియోలో కొన్ని వెరైటీసే చూస్తున్నామండి, కానీ ఇక్కడికి వస్తే ఇంకా చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చామండి. చూడండి ఎంత వెరైటీ ఉంది ఇక్కడ.
ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయో మనకి ఇవన్నీ వీడియోలో చూపించాలంటే కూడా కష్టమే అండి. ఒకసారి షాపుకి విజిట్ చేస్తే ఈ మోడల్స్ అన్ని చూడొచ్చు. ఇది ఒక కొత్త మోడల్.
ఐటమ్ క్లాత్ కూడా చూడండి, చాలా బాగుంటుందండి.
అవునండి, క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
చాలా వెరైటీ ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఈ సెట్ మాత్రం వెంటనే సేల్ అయిపోతుందండి.
ఇదిగోండి
శ్రావణానికేమో చాలా బాగా సేల్ అయిపోతుంది.
మొత్తం హైలైట్ అండి.
అవునండి, అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
మ్యాచింగ్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే థ్రెడ్ వర్క్ కదండి, కాశ్మీరీ వర్క్, థ్రెడ్ వర్క్ ఈ ట్రెండ్ అండి.
థ్రెడ్ వర్క్ అండి. అవునండి, చాలా క్లాస్గా ఉంటుందండి.
క్లాస్ గా ఉందండి, నీట్ గా బాగుందండి. వీటిలో సిక్స్ కలర్స్ వచ్చాయండి.
సిక్స్ కలర్స్ వస్తాయి. డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి మీకు.
సెట్ సెట్ కి డిజైన్స్ మారుతుంది.
సెట్ సెట్కి డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
ఇవేంటి అంటారండి, పట్టు అంటారా?
అవునండి, సిల్వర్ జరీ మీద అండి. సుమిత్ర సుమిత్ర పట్టు అని చెప్పేసి వస్తుంది ఇప్పుడు. చాలా బాగుంటుందండి ఐటమ్. మొత్తం సిల్వర్ స్టైల్. ఇలా ఎయిట్ కలర్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. చాలా బాగా వెళ్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి, స్టోన్ తోటి వచ్చిందండి.
పళ్ళు చాలా నీట్గా ఉంటుంది. Class item. Eight colours set తీసుకోవాలండి. డిజైన్స్ మారుతుంది. సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, కాపర్ వస్తుంది.
ఆహా, ఓహో, మూడు ఐటమ్స్ వస్తాయి.
మొత్తం మూడు ఐటమ్స్ వస్తుంది. డిజైన్స్ కూడా మారుతాయండి. ఇది ఒక మోడల్ అండి, డిజిటల్ స్టైల్ అండి.
ఈ మోడల్ ఇంకా బాగుందండి.
సిక్స్ కలర్స్ వస్తాయండి. ఒకదాని మించిన కలర్ ఒకటి అండి.
కలర్స్ అన్ని కూడా బాగుంది, కలర్ చార్ట్ బాగుంది.
బాగుంటాయండి. హస్తకళ డిజైన్ స్టైల్ మీకు ఇలాగా ఏనుగులు వస్తాయండి, జింకలు వస్తాయి.
ఓపెన్ చేయండి.
మాది హోల్సేల్ కాబట్టి కొన్న ఓపెన్ చేయండి అంతే కన్నా ఏం లేదండి.
అవునండి, ఓపెన్ చేయండి. అవునండి,
ఇదిగోండి ఇలా వస్తుంది, క్లాస్గా ఉంటుందండి.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
స్టోన్ కూడా చాలా సింపుల్గా ఉండి లేనట్టు ఉంటాయండి.
ఇచ్చాడండి. అవును,
చాలా నీట్గా ఉంటుందండి. డిజిటల్ బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఇందులో దగ్గర దగ్గర పదిహేను డిజైన్లు ఉంటాయండి. మీకు శాంపుల్కి ఒకటే చూపించాను అంతే అండి.
ఒక డిజైన్ చూస్తున్నామండి, దీంట్లో పదిహేను డిజైన్.
సిక్స్ కలర్స్ అండి. యాపిల్ బ్రాండ్ చాలా బాగుంటాయి. ఇందులో పదిహేను డిజైన్స్, అవుట్ లైన్ వర్క్ కూడా వస్తుందండి ఇందులో ఇప్పుడు ప్రజెంట్.
ఆహా,
ఇది ఒక మోడల్ అండి. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది.
క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది.
క్వాలిటీయే బాగుంటాయండి. మెయిన్ మా ఏంటంటే మెయింటైన్ చేసేది క్వాలిటీ అండి.
అవును,
కాస్ట్ని బట్టి క్వాలిటీ బాగుంటుందండి, ఐటమ్ బాగుంటుందండి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్గా మోడల్స్ మారిపోతూ ఉంటాయండి. చాలా క్లాస్గా ఉంటాయండి డిజైన్స్.
అవునండి, బాగుంది.
ఎప్పటికప్పుడు డిజిటల్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా వస్తాయండి.
వీటిలో ఇదో డిజైనే కాదు, ఇంకా డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ వస్తాయండి, ఇంకా వెరైటీస్ వస్తాయండి. ఇందులో కలంకారీ స్టైల్స్ కూడా ఉంటాయండి.
మీ దగ్గర మెయిన్ ఏంటంటే క్వాలిటీ అండి.
ఐటమ్ అండి,
మంచి క్వాలిటీ సేల్ చేసుకోవచ్చు మనం,
క్వాలిటీ మంచిది అమ్మాలి అనుకున్న వాళ్ళకైతే మీకు బాగుంటుందండి ఐటమ్.
బాగుంటుందండి.
ఏంటంటే మా దగ్గర ఉండేది ఏంటంటే ఒకటి కాస్ట్ చెప్పమండి, ఇంకోటి ఏంటంటే సెట్ ప్రైస్ ఉంటుంది, లూజ్ ఇవ్వం. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి ఐటమ్, రిటైల్ ఉండదండి.
అదే రిటైల్ ఉండదండి.
ఇప్పుడు ఇందులో రెండు చీరలు చూపించి అలా ఉండదండి. మా దగ్గర ఏదైనా సరే సెట్ ప్రైస్ ఉంటుంది. ఐటమ్ ఎప్పటికప్పుడు అవైలబిలిటీ మారిపోతూ ఉంటుంది. ఓన్లీ హోల్సేలే కాబట్టి మంచి కాస్ట్ ఇస్తామండి. మంచి ఐటమ్ ఉంటుందండి, మంచి ప్రైస్ ఉంటుందండి. మీరు రీసేల్ చేసేటప్పుడు మంచి లాభాలు వస్తాయండి. ఇది ప్యూర్ జార్జెట్ అండి,
ఇది కూడా సెట్కి నాలుగు వస్తాయండి.
నాలుగు వస్తుందండి.
చాలా బాగుంటుందండి ఐటమ్.
బాగుంది.
డిఫరెంట్ డిజైన్ అండి.
జరీ చెక్స్ వచ్చాయి, జరీ చెక్స్ వచ్చాయి, రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. జెరీ చెక్స్ వస్తుంది, బూటీ వస్తుందండి, వీవింగ్ బూటీ. ఇది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా నీట్గా ఉంటుందండి. ఫోర్ కలర్స్ అండి సెట్, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వచ్చిందండి, బాగుంది.
మా దగ్గర ఏంటంటే అప్డేట్ ఐటమే ఉంటుందండి ఎక్కువ, ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటాం.
అవునండి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి
కొత్త మోడల్స్ అంటే ఉంటాయండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు చూపించిన ఐటమ్ మీరు వీడియోలో చూసి మీరు అప్లోడ్ చేసేటప్పుడు కూడా కొన్ని అయిపోవచ్చు అది, కానీ అంతకన్నా వేరే వెరైటీ ఉంటుందండి.
అండి. వేరే వెరైటీ ఉంటుందండి, ఎప్పటికప్పుడు వెరైటీ మారుతుంటే వస్తుంటాం.
అది ఎప్పుడు ఈ డిజైన్ మారిపోవచ్చు కానీ మోడల్ ఉంటుందండి. అలా ఇది ఒక మోడల్ అండి, మార్ష్ మలలో డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఇందులో కలంకారీ డిజైన్ లాస్ట్ టైం ఇచ్చాం, ఈ డిజైన్ వేరండి, క్లాస్గా ఉంటుందండి.
అవును అవునవునండి, బాగుందండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి, మెయిన్ ఫ్యాబ్రికే బాగుంటుందండి.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ బాగుందండి.
సిక్స్ థర్టీ కటింగ్ అండి ఇది.
ఏంటండి వీటిలో మనం చూసి ప్రతి వాటిలో కూడా తక్కువ క్వాలిటీలో వస్తే ఎక్కువ క్వాలిటీలో వస్తుందండి.
అంతే అండి, రెండు ఐటమ్స్ ఉంటాయి.
మీ దగ్గర ఏంటంటే ఈ క్వాలిటీ బాగున్నాయండి.
అది రెండు ఐటమ్స్ ఉంటాయండి, తక్కువది ఉంటుంది ఎక్కువది ఉంటుంది, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళకి
అవునండి, ఉంటాయండి. మీ దగ్గర ఏంటంటే క్వాలిటీ బాగున్నాయండి,
క్వాలిటీ బాగుంటుందండి. మంచి క్వాలిటీ కావాలి అన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి.
బాగుంది.
రీసేలర్స్కి చాలా మంచి ఐటమ్ ఉంటుంది.
అవునండి.
శ్రావణ మాసం కొత్త మోడల్స్ చాలా ఉంటాయండి. ఐటమ్ ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటాయండి.
ఈ కలర్ చార్ట్ బాగా ఎక్కువ వచ్చిందండి, టెన్ కలర్స్ వచ్చాయండి.
బాగా ఎక్కువ వచ్చాయండి, టెన్ కలర్స్ వస్తాయండి. అంటే అవైలబిలిటీ బట్టి అండి, ఒక్కోసారి టెన్ వస్తాయి, ఒక్కోసారి ఎయిట్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి.
బాగుందండి, ఇది కూడా
స్మూత్ అండి, రామాంగో అండి. ఇది కూడా మీనా మ్యాచింగ్ బాగా వస్తుందండి.
మేడం లో బాగా వచ్చిందండి శారీ, బాగుందండి.
చాలా డిఫరెంట్గా ఉంటాయి, కలర్స్ బాగుంటాయండి అన్నీ కూడా. దీంట్లో ఎప్పటికప్పుడు అవైలబిలిటీ మారిపోతూ ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్కి అయితే ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్, బెంగళూరు ఐటమ్ మా దగ్గర చాలా బాగుంటుందండి ఐటమ్. సూరత్ వెరైటీ కూడా సుపీరియర్ క్వాలిటీలో ఎక్కువ ఉంటాయండి.
అవునండి.
మా దగ్గర రాయల్ ఫ్యాబ్, కస్తూరి, మీకు ఊర్వి, మైకో, వికాస్ ఇలా బ్రాండ్స్ ఎక్కువ ఉంటాయండి. యాపిల్ క్వాలిటీలు మంచిగా ఉంటాయండి మా దగ్గర. ఇది ఒక మోడల్ అండి, కంచిపట్టు. మీకు పట్టు చీరలు కూడా మంచి డిజైన్స్ వస్తాయండి. కాంట్రాస్ట్ వస్తే సెల్ఫ్ వస్తాయి, చాలా బాగుంటది. ఇదిగోండి ప్యూర్లు అండి ఇవన్నీ కూడా ధర్మారం.
బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్లో వచ్చాయండి.
ఇదిగోండి ఎక్సలెంట్ గా ఉంటది. ఈ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఇందులో కూడా చాలా డిజైన్స్ వస్తాయండి. మీకు శాంపుల్ ఒక డిజైన్ చూపించండి.
షాప్స్ వాళ్ళకైతే బాగుంటాయండి ఇటువంటి బాక్స్ అయితే.
అవునండి, రేటు వీలుగా ఉంటుందండి, కానీ రేట్ ఏది రివీల్ చేయండి,
అవును, రేటు చాలా చాలా వీలుగా ఉందిలేండి, కాస్ట్ బాగున్నాయండి.
కాస్ట్ బాగుంటుంది. కంచి పట్టు అండి, ఇది ఒక మోడల్ అండి. డిజిటల్ మీద థ్రెడ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటాయండి.
కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
డార్క్ మ్యాచింగ్ స్టైల్లో వస్తుంది. మీకు వర్క్ కూడా చాలా బాగుంటుంది. పిస్తా కలర్, అన్ని డిఫరెంట్ షేడ్స్ అండి. మొత్తం థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ వస్తుందండి.
దీనికి డిఫరెంట్ గా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
క్వాలిటీ ప్యూర్ డిజిటల్ జార్జెట్ అండి.
అవునండి, క్వాలిటీ బాగుందండి, మెత్తగా వెన్నపూసలా ఉందండి.
మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి, స్మూత్ అంతే అండి.
సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఉమ్.
ఇందులో కూడా చాలా వెరైటీ, చాలా డిజైన్స్ వస్తాయండి.
మనం ఒక సెట్ చూస్తున్నాం, సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
చూస్తాం, మారిపోతూ ఉంటుందండి.
ఇప్పుడు డిజిటల్ మీద వర్క్ రావడం అనేది కొత్తగా అండి.
అంతే అండి. ఇది ఒక మోడల్ అండి, మైకో.
ఉమ్.
చాలా బాగుంటుందండి వర్క్. క్వాలిటీ చూడండి, ప్యూర్ జార్జెట్ అండి. వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్ని వస్తాయండి ఇందులో.
వర్క్ బాగుందండి,
వర్క్ బాగుంటుంది, ఐటమ్ బాగుంటుందండి.
బాగుందండి సారీ బాగుందండి, చాలా బాగుందండి. లైట్ వెయిట్ వచ్చిందండి సారీ, చాలా బాగుందండి.
లైట్ వెయిట్ వస్తుందండి. ఇది శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్, చాలా నీట్గా ఉంటుందండి. కలర్స్ కూడా అంతే క్లాస్గా ఉంటాయండి. సిక్స్ కలర్స్ కూడా సెట్.
ఉమ్.
ఒక్కటి కూడా మీకు ఆగిపోయే కలర్స్ కానీ అలాంటి ఏది ఉండదండి.
అవునండి, అవునవును. డిజైనే బాగుంది కదండి, పైన వర్క్ డిజైన్ బాగుందండి, ఏ ఒక్కటి ఆగదు.
అదే
ఈ సంవత్సరం ట్రెండ్ అండి అండి థ్రెడ్ వర్క్ అండి,
థ్రెడ్ వర్క్స్ అండి. థ్రెడ్ వర్క్స్ ప్లెయిన్ మీద బ్లౌజ్ వర్క్స్ అండి.
Blouse works.
French quality మీద అవి బాగా సేల్ అవుతున్నాయండి ప్రెసెంట్.
అవును. ఉమ్.
ఇది ఆల్రెడీ రిపీట్ ఐటమ్ అండి.
ఆహా.
ఇంకేంటంటే వచ్చిన వెంటనే కొంతమంది చెప్పమంటున్నారు అని చెప్పేసి మళ్ళీ చూపిస్తాను లాస్ట్ లో.
ఆ.
ఇందులో చాలా డిజైన్స్ వస్తుంది. ఇది ఒక డిజైన్ వస్తుందండి, కొంగ డిజైన్ అని ఒకటి ఉంటుందండి.
ఉమ్. ఇలా సెట్ సెట్కి డిజైన్స్ మారుతుంటాయి అనమాట అండి.
డిజైన్స్ మారిపోతాయండి.
ఉమ్.
రిపీట్ రిపీట్ మీద వెళ్తుందండి. ఇందులో రెండు డిజైన్స్ కూడా క్లాస్ అండి.
ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది,
రిపీట్ సేల్ అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్,
కలర్స్ కూడా బాగున్నాయి.
బాగుంటాయండి.